ఎంత చక్కని దానవమ్మా జగమేలు తల్లి, ఎంత చక్కని దానవమ్మ అమ్మల గన్న అమ్మ, ఎంత చక్కని దానవమ్మా. మంకెన్న పాదాలు మల్లేల నవ్వులు, మంకెన్న పాదాలు మల్లేల నవ్వులు, మందారమాలలు మణిమయ కాంతులు, అమ్మాని శోభలు కమ్మని కానుకలు. ఎంత చక్కని దానవమ్మ జగమేలు తల్లి, ఎంత చక్కని దానవమ్మ. రవిబింబ కుంకుమ రంజిల్లు నుదుటాన, రవిబింబ కుంకుమ రంజిల్లు నుదుటాన, రమణీని శిరమందురే రాజు ఆడేను, అమ్మాని కళలకు నక్షత్రహారతి. ఎంత చక్కని దానవమ్మ జగమేలు తల్లి, ఎంత చక్కని దానవమ్మ. హరివిల్లు రంగులే సరిగంచు చీరలు, హరివిల్లు రంగులే సరిగంచు చీరలు, హరిహరులే కొలిచేరు హారతులే ఇచ్చేరు, అమ్మాని ఒడి చేర్చి లాలించు మమ్మెప్పుడు. ఎంత చక్కని దానవమ్మ జగమేలు తల్లి, ఎంత చక్కని దానవమ్మ. సౌగంధ కుసుమాలు శోభిల్లు సిగలోన, సౌగంధ కుసుమాలు శోభిల్లు సిగలోన, వసివాడని పూలను వరుసైన మాలలుగా, అమ్మాని జడలోన మాయ్య తురిమేను. ఎంత చక్కని దానవమ్మ జగమేలు తల్లి, ఎంత చక్కని దానవమ్మ. వజ్ర వైఢూర్యాలు మరకత మాణిక్యాలు, వజ్ర వైఢూర్యాలు మరకత మాణిక్యాలు, ముత్యాలు పగడాలు నీలాలతో మెరిసేటి, అమ్మాని మకుటానికి పాదాభివందనం.
ఎంత చక్కని దానవమ్మ జగమేలు తల్లి, ఎంత చక్కని దానవమ్మ. చిరునవ్వు సొబగుల శోభిల్లు నీ మోము, చిరునవ్వు సొబగుల శోభిల్లు నీ మోము, పారాణి పదముల అందేల రవళులు, అమ్మా నీ రూపును కలగంటి నేనిప్పుడు. ఎంత చక్కని దానవమ్మ జగమేలు తల్లి, ఎంత చక్కని దానవమ్మ. మణిద్వీపవాసిని మమ్మేలు మా జనని, మణిద్వీపవాసిని మమ్మేలు మా జనని, అరుదెంచి మా ఇంట అనునిత్యం కొలువుండు. అమ్మా నీ దయతోటి దీవించు మమ్ములను. ఎంత చక్కని దానవమ్మ జగమేలు తల్లి, ఎంత చక్కని దానవమ్మ. శ్రీశైలం భ్రమరాంబ బెజవాడ దుర్గాంబ, శ్రీశైల భ్రమరాంబ బెజవాడ దుర్గాంబ, కంచీలో కామాక్షి కాశీ విశాలాక్షి, అమ్మా నీ రూపాలు అనంత ఫలదాలు. ఎంత చక్కని దానవమ్మ జగమేలు తల్లి, ఎంత చక్కని దానవమ్మ అమ్మల గన్న అమ్మ, ఎంత చక్కని దానవమ్మ.